అమెరికా అధ్యక్షుడు Donald Trump national security strategy అంటూ సుమారు 33 పేజీల నివేదికను విడుదల చేశారు. ఈ నివేదిక ప్రపంచ రాజకీయాల్లో సూపర్ పవర్ అయిన అమెరికా తన ఆధిపత్యాన్ని నిలుపుకోవడానికి తనకు పోటీగా మారిన రష్యా, చైనా, ఇండియాలను ఎలా అడ్డుకోవాలి, అలాగే ఇండియాను ఎలా చైనాకు వ్యతిరేకంగా వాడుకోవాలో చెబుతోంది. ఇండియా దృష్టితో అమెరికా విడుదల చేసిన ఈ నేషనల్ సెక్యూరిటీ స్ట్రాటజీ డాక్యుమెంట్పై ఇన్ డెప్త్ అనాలిసిస్ అందించడానికి అంతర్జాతీయ అలాగే జియో పొలిటికల్ అనలిస్ట్ ఎంజీ రావు గారు మనతో జాయిన్ అయ్యారు. నమస్తే ఎంజీ రావు గారు. అమెరికా రిలీజ్ చేసిన ఈ నేషనల్ సెక్యూరిటీ స్ట్రాటజీ డాక్యుమెంట్ అసలు ఏం చెప్తోంది?
ఎస్ అండి, America, United States of America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ముఖ్యంగా తను సంతకం చేస్తూ ఒక 33 పేజీల నేషనల్ సెక్యూరిటీ స్ట్రాటజీ, జాతీయ భద్రతా వ్యూహం అనుకుంటూ ఒక పత్రాన్ని, ఒక డాక్యుమెంట్ని 33 పేజీలతో రిలీజ్ చేయడం జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా సంచలనం అండి. రెండోది ఏంటంటే, ఇది భారత దృష్టితో ఈ నేషనల్ సెక్యూరిటీ స్ట్రాటజీని, ఈ జాతీయ భద్రతా వ్యూహాన్ని పరిశీలించాలంటే అయితే అది భారతదేశానికి చాలా చాలా పెద్ద షాక్ అండి. భారత అస్తిత్వాన్ని అది క్వశ్చన్ చేస్తుంది. భారత అస్తిత్వాన్ని, భారతదేశం సూపర్ పవర్ అవ్వాలనుకుంటే దాన్ని, భారతదేశం వికసిత్ భారత్ అవ్వాలనుకున్న దాన్ని ఈ నేషనల్ సెక్యూరిటీ స్ట్రాటజీ అనే ట్రంప్ పత్రం క్వశ్చన్ చేస్తుంది, మనల్ని ఛాలెంజ్ చేస్తుంది అని పూర్తిగా పత్రం అంతా పదానికి పదాన్ని చదివిన తర్వాత నాకు అవగతమైన విషయం. ప్రతి పదాన్ని, ప్రతి వర్డ్, ఎవ్రీ సెంటెన్స్ని, దాని వెనకాలన్న నర్మగర్భమైన ఇంప్లైడ్ మీనింగ్ని అర్థం చేసుకున్నప్పుడు ఒక రకంగా షాక్ అనేది ఒకటి ఉద్భవించిందండి. అంత డేంజరస్ రిపోర్ట్ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. యాక్చువల్లీ ఈ రిపోర్ట్ ఏం చెబుతుంది అంటే, ప్రపంచంలో ఒక్కటి మనం ఫస్ట్ వాస్తవాన్ని గ్రహించాలి. డొనాల్డ్ ట్రంప్ మీద ఈరోజు భారతదేశం చాలా వ్యతిరేకంగా ఉంది, భారతీయులు వ్యతిరేకంగా ఉన్నారు. ఈవెన్ భారత ప్రధాని మోడీ గారు కూడా చాలా, ఆయన ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకుండా, ఆయన పట్టించుకోకుండా, ఆయన వెళ్ళిన మీటింగ్కి వెళ్ళిన, ఇప్పుడు కౌలాలంపూర్ ఆయన వెళ్తే మీటింగ్కి వెళ్తే మన భారత ప్రధాని వెళ్ళకపోవడం, ఆయన అవాయిడ్ చేయడం అన్నా చేస్తున్నాం. అంటే భారత ప్రధానే కాదు, భారత ప్రభుత్వమే కాదు, భారతీయులు కూడా we are hatred this United States of America, ముఖ్యంగా ట్రంప్ని. కానీ ఎందుకు జరుగుతుంది అనేది కూడా ఈ పత్రంలో ఉంది. ఇక్కడ ఒక విషయాన్ని మనం ఫస్ట్ we have to accept one important fact అండి. ఆ ఫ్యాక్ట్ ఏంటంటే, ఇంపార్టెంట్ ఒక వాస్తవాన్ని మనం ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి, అంగీకరించాలి. అదేంటంటే, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనేది ప్రపంచంలో సూపర్ పవర్, డొనాల్డ్ ట్రంప్ ప్రపంచంలో శక్తివంతమైన లీడర్ అనేది మనం వాస్తవాన్ని గ్రహించాలి. అది గ్రహించిన తర్వాత ఆయన తీసుకునే నిర్ణయాలు భారతదేశాన్ని ఎలా ప్రభావితం చేయబోతున్నాయి అంటే, ముఖ్యంగా ఒకటే ఒక్కటే అండి. ఈ 33 పేజీల నేషనల్ సెక్యూరిటీ స్ట్రాటజీ నేను ప్రతి పదానికి పదం చదివిన తర్వాత నాకు అవగతం అయింది ఏంటంటే, ఒక్క పదంలో మీకు చెప్తానండి. అది ఏంటంటే, అమెరికా భారత్ని ఎలా చూస్తుందంటే, ఒక అమెరికా భారత్ని ఒక్క పదంలో చెప్తానండి. అమెరికా భారతదేశాన్ని చైనాకి ఎగ్నిస్ట్గా వాడుకుని క్రష్ చేయడం, భారతదేశాన్ని వాడుకొని కావలసిన విధంగా వాడుకోవడం, తర్వాత నాశనం చేయడం. ఇదే అమెరికా యొక్క ఈ నేషనల్ సెక్యూరిటీ స్ట్రాటజీ అనే ఆ పత్రంలో డాక్యుమెంట్లో ఉన్న సారం. భారత ప్రస్తావన ఎప్పుడు వచ్చినా మనం చాలా కూలంకషంగా చర్చిద్దాం. ఇదేంటంటే భారతదేశానికి అంటే అమెరికాని ఛాలెంజ్ చేస్తున్న, అమెరికాతో సమానంగా ఎదిగిపోయిన, అమెరికాని భవిష్యత్తులో దాటబోతున్న చైనాని నాశనం చేయడానికి ఈ అమెరికా యొక్క వ్యూహం పన్నింది. ఆ వ్యూహంలో భాగంగా చైనాని అడ్డుకోవడానికి భారతదేశాన్ని వాడుకున్న తర్వాత మళ్ళీ భారతదేశం కూడా అమెరికా కంటే పెద్దదైపోతుంది కదా, ఎందుకంటే ఎదిగిపోతుంది కదా, దీన్ని కూడా నాశనం చేయాలి. అదనమాట. భారత్ని వాడుకొని కావలసిన విధంగా వాడుకొని దాని తర్వాత నాశనం చేయడం, ఇదే ఈ నేషనల్ సెక్యూరిటీ స్ట్రాటజీలో ఉన్న దారుణమైన ఒక భావన, దాని ఇంప్లైడ్ మీనింగ్, దాని వెనకాల ఉన్న అంతరార్థం. మరి దీన్ని మోడీ గారు, జైశంకర్ గారు వీళ్ళందరూ అర్థం చేసుకున్నారా లేదా అనేది మనం పరిశీలించాలి. అర్థం చేసుకోకపోతే భారతదేశం చాలా విపత్కర పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. భారతదేశ స్ట్రాటజీలు ఎలా ఉండబోతున్నాయి, అదేవిధంగా భారతదేశ స్ట్రాటజీ ఎలా ఉంది, వ్యూహం ఎలా ఉంది అమెరికాకి ఎగ్నెస్ట్గా ప్రపంచవ్యాప్తంగా వికసిత భారత్ కోసం ఎలా ఉంది చూడాలి. అసలు సరిపోకపోతే ఎలా ఉందో చర్చించుకోవాలి, చాలా లోతుగా ఉండాలి. ఇప్పుడు నేషనల్ సెక్యూరిటీ స్ట్రాటజీ పత్రానికి వస్తే ఈ 33 పేజీల పత్రంలో United States of America president Donald Trump తాను సంతకం చేస్తూ ఇంట్రడక్షన్లో ఒకటే ఒకటి చెప్పారు. ఇప్పటి వరకే జో బైడెన్ ప్రభుత్వం అంతకుముందు రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అమెరికా అవలంబించిన విదేశాంగ విధానంలో ఎన్నో లోపాలు ఉన్నాయి. It fell short of its own strategy అంటూ ఆయన పదాన్ని ఉదహరించడం జరిగింది కూడా. ఆ దాన్ని బట్టి అమెరికా రియలిస్టిక్ రావాలి, అమెరికా ప్రయోగాత్మకంగా తన పవర్ని ఇంకా పెంచుకోవాలి, ఉన్నదాన్ని రక్షించుకోవాలి అని చెబుతూనే ఆయన ఒకటే చెప్తున్నారు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా యొక్క ప్రయోజనాలు కాపాడుకోవడమే అమెరికా యొక్క ఫారిన్ పాలసీ ముఖ్య ఉద్దేశం అని ఆయన కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశారు. అంతేకాని ప్రపంచంలో సూపర్ పవర్ కాబట్టి ప్రపంచం బాగుంటే నేను బాగుంటాను అని చెప్పలే. అమెరికా సూపర్ పవర్ ఉండాలి అన్ని ఫీల్డ్ల్లో. ఆయన ఒకటే చెప్తున్నారు, ఆయన క్లియర్గా చెప్పేస్తున్నారు. ఈ నేషనల్ సెక్యూరిటీ స్ట్రాటజీ యొక్క మెయిన్ ఏమంటే to protect the supreme vital interests of the United States of America అంతే. దీనికోసం ఎవరైనా అమెరికా దాటుతుంటే చాలా ఈజీగా పదాలు కూడా ఉన్నాయండి. అమెరికాని ఎవరైనా దాటాలనుకుంటే వాళ్ళని అని చేయాలి. అది ప్రాంతీయ పవర్లైనా, ప్రాంతీయ శక్తివంతమైన దేశాలైనా, అందులో ఇండియా ఉంటుంది, లేదా మనల్ని ఎట్టుకుంటున్న రష్యా, చైనాలైనా, EU అయినా, ఎవరో నా EU దేశాలైనా, యూరోపియన్ ఖండాన్నైనా ఎవరినైనా అణిచేయడమే. తర్వాత ఆయన ఇంకోటి ఏంటంటే 5 ప్రాంతాలు చెప్పారు. 5 ప్రాంతాలు ఏంటంటే 5 ఖండాల కింద ఆసియాలో ఒక విషయాన్ని చర్చించారు కూలంకషంగా, యూరోప్ కోసం మాట్లాడారు, ఆఫ్రికా కోసం మాట్లాడారు, వెస్టర్న్ హెమిస్ఫియర్ ఇప్పుడు అమెరికా, దక్షిణ అమెరికా, సౌత్ అమెరికాల కోసం మాట్లాడారు, ఆఫ్రికా కోసం, ఈ 5 విషయాల కోసం వాళ్ళు మాట్లాడారన్నమాట. ఈ 5 మిడిల్ ఈస్ట్ ఐదవది. ఈ మిడిల్ ఈస్ట్ అంటే పశ్చిమాసియాలో ఈ ప్రాంతాలకి ఎలా ఉండాలని సెక్యూరిటీ చాలా కూలంకషంగా అందులో చర్చించడం జరిగింది. బ్యూటీ ఆఫ్ this document ఏంటంటే ఇటు చైనా, రష్యా లాగే సీక్రెట్గా ఉండదు, అది ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఆ డాక్యుమెంట్లు బయటకు వస్తాయి. కాబట్టి ఈరోజు మనం చూస్తున్నాం అమెరికా యొక్క ఏమనుకుంటుందో, దాని అంతర్యం, దాని మనస్తత్వం ఏంటో మనకు అర్థమైపోతుంది. అది beauty of the United States of America. కానీ ఆయన ఏం చెప్తున్నారంటే అమెరికా తన ప్రయోజనాలు రక్షించుకోవడానికి క్లియర్గా అమెరికా ఏం కోరుకుంటుంది, what United States of America wants అనేది క్లియర్గా చర్చించడం జరిగింది. తర్వాత దీని అంటే అమెరికా ఏం కోరుకుంటుందో చర్చించిన తర్వాత అమెరికా ప్రపంచం నుంచి ఏం కోరుకుంటుంది, ప్రపంచానికి ఏం ఇవ్వాలనుకుంటుంది డిస్కస్ చేశారు. తర్వాత అమెరికా సుప్రీం ఇంట్రెస్ట్, అమెరికా యొక్క అత్యున్నత లక్ష్యాన్ని సిద్ధింపజేసుకోవడానికి దాని యొక్క ఏంటి అంటే మీన్స్ అండ్ ఎండ్స్ అంటూ డిస్కషన్ జరిగిందండి. మీన్స్ ఏంటి, దాన్ని అమెరికా సుప్రీం ప్రయోజనాలు రక్షించుకోవాలి అంటే దాని యొక్క సాధనాలు ఏంటి, మీన్స్ ఏంటి, లక్ష్యాలను సిద్ధించుకోవాలంటే ఏం చేయాలి, మీన్స్ ఎండ్స్ ప్రయోగాత్మకంగా ఉండాలని ఆయన చెప్తున్నారు. ఆయన ఈ నివేదికలో ఆయన సారాంశం ఏంటంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అనేది మిలిటరీ పరంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా సాఫ్ట్ పవరు, తర్వాత టెక్నాలజికల్గా, తర్వాత న్యూక్లియర్ పవర్లో, స్పేస్లో, తర్వాత కటింగ్ ఎడ్జ్ భవిష్యత్తు ఎమర్జింగ్ టెక్నాలజీల్లో ఇంకా ఏ దేశము కూడా అమెరికా దగ్గర ఉండకూడదు, ఆ విధంగా అమెరికా మెయింటైన్ చేయాలి, ఇంకా భవిష్యత్తులో కూడా అలాగే ఉండాలని చెప్తున్నారు. తర్వాత డాక్ట్రిన్, సెక్యూరిటీ డాక్ట్రిన్లో న్యూక్లియర్ ఇంకా పెంచుకోవాలని, గోల్డెన్ డోమ్ ఈయన కోసం చెప్తున్నారు, ఇంకా న్యూక్లియర్ ఆయుధాలు పెంపొందించుకోవాలన్నట్టు చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 700 అమెరికా స్థావరాలను రక్షించుకోవడానికి ఎంతకైనా దిగాలని చెప్తున్నారు. $1 ట్రిలియన్ అండి. ఇప్పుడు America defence budget $1 trillion ఉంటుంది, అంటే 1000 బిలియన్ డాలర్లు గుర్తుపెట్టుకోవాలి. మిగిలిన టాప్ 10 కంట్రీస్ కంటే అమెరికాదే ఎక్కువ, అంత డిఫెన్స్ బడ్జెట్ ఉంటుంది. దాన్ని రక్షించుకోవాలి, అన్ని ప్రాంతాల్లో అమెరికా పవర్ ఉండాలి, ఎవ్వరు ఎదగకూడదు అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేస్తున్నారు ఆయన. ఈ విధంగా యుఎస్ నేషనల్ సెక్యూరిటీ రిపోర్ట్ అనేది చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎనర్జీ ప్రొడక్షన్ అని వీటన్నిటిలో చెప్పడం జరిగింది. అంటే ఈ రిపోర్టు సారాంశం ఏంటంటే యునైటెడ్ ఇండియాని వాడుకొని తర్వాత ఇండియాని క్రష్ చేయడం, ఇండియాని నాశనం చేయడం. కాబట్టి అమెరికా ఇండియా ఎలా ఉంటుందో మనం ఇంకా చర్చిద్దాం.